రాజీవ్ గాంధీ జోహార్ జోహార్.
నువ్వు మళ్ళీ జరా
చూడాలి. డాక్టర్ సాబ్, బాగున్నారా? మన రాజీవ్ గాంధీ వర్ధంతి కదా, మెల్లగా సైలెంట్గా.
రెడ్ ప్యాకెట్
ఎవరు టార్గెట్
అక్కడ పోతున్నట్టు మా మసిమాపలకు పోతున్నట్టు ఇక్కడ వస్తున్నాడు ఆ డాబా కాడ.
మరి తెలిసిందా ఎవడన్నది?
నైట్లో సార్
మరి సీసీ కెమెరాలు గిట్ట మీరు దొరికిచ్చి ఇచ్చిరా? కం కంప్లైంట్ ఇచ్చిరా?
నిన్న పోయి అన్ని సరుకుతున్నా, విసారిస్తుంటే ఎవరు చెప్తలేరు, ఇయ్యలే ఇక.
కంప్లైంట్ ఇచ్చిరా? ఏ సీసీ కెమెరాలు దొరుకుతాడు చూడు ఆ టైం అనేది.
ఆడ.
చాలా బాధాకరం. ఒక భారతదేశం గత ముప్పై మూడవ సంవత్సరం కిందట గొప్ప నాయకుడిని కోల్పోయింది. ఆ గొప్ప నాయకుడే రాజీవ్ గాంధీ కాబట్టి ఆయన ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మేమందరం ఇలా నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ అభిమానులు, రాజీవ్ గాంధీ అభిమానులు అందరూ కూడా దేశవ్యాప్తంగా ఇలా వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. అందులో మేమందరం కూడా మున్సిపాలిటీ పరిధిలో చిన్నన్న ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, భారతదేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక పైలట్గా ఉండి తన తల్లి ఒక దుండగులకు బలై భారతదేశం అంతా అధోగతి పాలైతా ఉంటే ఆ రోజు ధైర్యంగా తన తల్లిని కోల్పోయినా ఈ భారతదేశాన్ని కాపాడాలి, భారతదేశంలో ఉన్న ప్రతి పేదవానికి అండగా నిలబడాలి, కష్టం అనకుండా తాను ఆ రోజు ఒక చిన్న వయసులో భారత ప్రధానమంత్రిగా పదవి చేపట్టి ప్రపంచ స్థాయిలోనే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఒక ఆధిపత్య రాజ్యంగా భారతదేశం నిలబట్టాలి, అన్ని రంగాలలో అగ్రగామిగా నిలబడాలి భారతదేశం అని చెప్పి వారి పరిపాలనలో ఎన్నో మార్పులు తెచ్చి భారతదేశంలో ఒక దిక్సూచిగా ఇవాళ IT విప్లవం, సాంకేతిక విప్లవం అంటే ఆ రోజు ఏందో అన్నారు. ఇలా సామాన్య మహిళ కూడా ఈరోజు ఒక కూలీ చేసే మహిళ కూడా ఒక ఫోన్లో తన సమాచారం ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వగలుగుతుంది, ఎవరితో సమాచారం పొందాలో వాళ్ళతో పొందగలుగుతా ఉన్నారు. అంటే సాంకేతిక విప్లవం అంత దూరదృష్టి ఉన్న వ్యక్తి రాజకీయంగా ఇలా చనిపోవడం ఈ దేశానికి పెద్ద లోటు. సరే, రాజ్యాంగ పరిధిలో తాను పదవి చేపట్టి వాళ్ళ యువకులకు కూడా భారతదేశ రాజకీయాలలో యువకులకు ప్రాధాన్యతలు కల్పించాలి, ఒక యువకులకు ఎయిటీన్ ఇయర్స్కే ఓట ఓటకు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీ గారు. ఇవాళ అదే కాకుండా ఇలా భారతదేశానికి పట్టుగొమ్మలు గ్రామాలు కాబట్టి గ్రామాలను అన్ని విధాలు అభివృద్ధి చేయాలని చెప్పి ఆ రోజు జవహర్ రోజ్గార్ నిధులు ప్రత్యేకంగా కేటాయించి గ్రామాలలో పారిశుభ్రం కాపాడి వీధి రహదారులు అభివృద్ధి చేసి ఇలా అందరికీ పని కల్పించి అదేవిధంగా రాజ్యాంగంకి లోబడి పరిపాలన కొనసాగాలంటే అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని, అందులో ఉన్న రిజర్వేషన్లను Panchayati Raj seventy three seventy four amendment తెచ్చి మహిళలకు రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ చూడండి ఎక్కడ చూసిన మహిళలే, ఇక్కడ కూడా ఇద్దరు కూడా మహిళలు నిలబడరంటే ఒక కౌన్సిలర్ ఉంది, ఒక ఆమె ఇంకా మాజీ కౌన్సిలర్ భార్య కూడా ఇక్కడ ఉందంటే మీరు అర్థం చేసుకోండి, అన్ని స్థాయిలలో రాజకీయంగా మహిళలను కూడా ముందుకు తీసుకురావాలి, వాళ్ళ ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పి seventy three seventy four amendment ఇచ్చి పూర్తి స్థాయిలో రిజర్వేషన్లు మహిళలు కూడా కల్పించడం జరిగింది.